హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలతో కంటి చూపుకి, గుండె ఆరోగ్యానికి పనిచేసే వేసవిలో మాత్రమే దొరికే పనస తొనలు, అలాగే ఫైబర్ ఎక్కువగా ఉండి జీర్ణశక్తిని పెంచడానికి, షుగర్ను కంట్రోల్ చేయడానికి, ఒంట్లో రక్తం పడటానికి ఉపయోగపడే రాగులను ఉపయోగించి మంచి హెల్దీ స్వీట్ను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. పనస తొనలు ఆరు తీసుకుని గింజలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ కొంచెం పెద్దగా ఉన్న పనసతొనలు తీసుకున్నాను, చిన్నవిగా ఉన్నవైతే మరొక రెండు కూడా తీసుకోవచ్చు. వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తగా కానీ కొంచెం కోర్సుగా కానీ మనకు నచ్చిన విధంగా మిక్సీ పెట్టి తీసుకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని రెండు స్పూన్ల నెయ్యి వేసి మిక్సీ పెట్టుకున్న పనసతొనల పేస్ట్ వేసుకుని రెండు మూడు నిమిషాల పాటు తిప్పుతూ ఉడికించుకోవాలి. ఇవి బాగా పండి మంచి రంగులో ఉన్నవి అయితే స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ముప్పావు కప్పు బెల్లం వేసుకుని ఉడకనివ్వండి. బెల్లం మెత్తగా దంచి వేసుకోండి. ముక్కలు ముక్కలుగా ఉన్నది వేస్తే కరగటానికి టైం పడుతుంది. అలాంటప్పుడు కొద్దిగా నీళ్లు కూడా పోసి బెల్లం కరిగేలాగా ఉడికించుకోవాలి. ఇలా గుజ్జుగా మారిన తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. హాఫ్ స్పూన్ యాలకుల పొడి, హాఫ్ స్పూన్ జాజికాయ పొడి వేసుకుని అంతా కలిసేట్టు కలుపుతూ మరో రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇవన్నీ బాగా ఉడికి దగ్గరగా వచ్చిన వెంటనే దీన్ని పక్కకు పెట్టేసుకుని మరొక కడాయిని పెట్టుకుని రెండు కప్పుల నీళ్లు పోసి చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి వేసి ఈ నీళ్లు వేడెక్కగానే వెంటనే రెండు కప్పుల రాగిపిండిని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి అంతా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. మూత పెట్టేసి రెండు మూడు నిమిషాలు అలాగే ఉంచేయండి. తర్వాత మూత తీసుకుని ఇది కొంచెం వేడిగా ఉంటుంది కనుక గరిటతో కలుపుతూ కలుపుకోవాలి. చేతికి పట్టుకునేంత వేడిగా వచ్చిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి రాసుకుని ముద్దలా కలుపుకోవాలి. రెండు మూడు స్పూన్ల నెయ్యిని మధ్య మధ్యలో వేసుకుంటూ ముద్దలా వచ్చే వరకు కలుపుకోవాలి. ఐదు నిమిషాల పాటు ఇలా ముద్దలా వచ్చే వరకు కలిపేసుకున్నామంటే ఉడికించుకునేటప్పుడు పైన పగుళ్ళు రాకుండా ఉంటాయండి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకుని ఈ పిండి పైన మూత పెట్టుకోండి. పిండి తడారిపోకుండా ఉంటుంది. బటర్ పేపర్ పైన నెయ్యి రాసుకుని రాగి పిండిని ఇలా చిన్నగా వేళ్లతో రౌండ్గా ఒత్తుకుని తీసుకోవాలి. దీనిలోకి రెడీ చేసుకున్న పనసతొనల మిశ్రమాన్ని కొంచెం పెట్టుకుని అంచులను కలిసేలా వేళ్లతో ఒత్తుకోవాలి. కొందరు పనసతొనలు తిన్నప్పుడు అరగకపోవటం, అజీర్తి వంటి సమస్యలు ఉన్నవాళ్ళు యాలకుల పొడి వేసినప్పుడే కొంచెం సొంటి పొడిని కూడా వేసుకుని కలుపుకుంటే అజీర్తి, అరగకపోవటం వంటి సమస్యలు ఉండవు. గిన్నెలో నీళ్లు పోసుకుని అవి వేడెక్కిన తర్వాత నెయ్యి రాసుకున్న ప్లేటుని పెట్టుకుని రెడీ చేసుకున్న వీటిని పైన సర్ది పెట్టుకోవాలి. మూత పెట్టేసుకుని ఆవిరి పైన ఉడికించుకోవాలి. పది పదిహేను నిమిషాలు ఆవిరి పైన ఉడికించుకుని మరో రెండు మూడు నిమిషాల పాటు అలాగే ఉంచేసి అప్పుడు మూత తీసుకోండి. ఇవి కొంచెం వేడిగా ఉన్నప్పుడే తింటే చాలా రుచిగా ఉంటాయండి.
వేసవిలో మాత్రమే దొరికే పనస తొనలు ఎముకలు దృఢంగా ఉండటానికి, ముఖ్యంగా ఎదిగే ఆడపిల్లకు ఎంతగానో ఉపయోగపడే రాగిపిండిని కలిపి ఇలా స్వీట్ రెడీ చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. Thank you for watching.